విశాఖలోని Rushikonda మీద వైసీపీ హయాంలో నిర్మించిన భవనాలు టీడీపీ ప్రభుత్వం ఏం చేయబోతుంది? ఇప్పుడు చాలా మందిలో ఉన్న డౌట్స్ ఇవే. గత ప్రభుత్వ హయాంలో ఈ బిల్డింగ్స్ విషయంలో జరిగిన వివాదాలు అన్నీ ఇన్ని కావు. అసలు ఈ బిల్డింగ్స్ ఎందుకు కట్టారో కూడా గత ప్రభుత్వం పెద్దగా క్లారిటీ ఇవ్వలేదు. సీఎం క్యాంప్ ఆఫీస్ అని కొందరు చెప్తే, లేదు లేదు ప్రభుత్వం గెస్ట్ హౌస్ అని కొందరు చెప్పారు. ఇక ఈ బిల్డింగ్ లో ఉన్న 30 లక్షల బాత్టబ్ గురించి పెద్ద మాటల యుద్ధమే జరిగింది. ఈ వ్యవహారం అంతా ఒక ఫ్లోలో కంటిన్యూ అవుతున్న టైంలోనే ఏపీలో ప్రభుత్వం మారిపోయింది. కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాక టీడీపీ నాయకులు ఈ బిల్డింగ్ ఇంటీరియర్ వీడియోలు రిలీజ్ చేశారు. రాజభవనం లాంటి ఈ బిల్డింగ్లను ఏం చేస్తారు అనే విషయం మాత్రం క్లారిటీ ఇవ్వలేదు. సముద్రం పక్కనే మంచి వ్యూ పాయింట్ లో ఉన్న ఈ బిల్డింగ్స్ ను కార్పొరేట్ హోటల్స్ కు లీజు ఇస్తారని కొంతకాలం నుంచి ప్రచారం జరుగుతోంది. కానీ ఈ ప్రచారంలో నిజం లేదని మంత్రి నారాయణ క్లారిటీ ఇచ్చారు. భవనాలను హోటల్స్ కు లీజుకు ఇచ్చే ఆలోచన ఇప్పటి వరకు ప్రభుత్వం చేయలేదని చెప్పారు. త్వరలోనే ఈ బిల్డింగ్స్ విషయంలో ఓ నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. దాదాపు 450 కోట్లతో నిర్మించిన ఈ భవనాలను ప్రభుత్వానికి ప్రజలకు మంచి జరిగే విధంగానే వాడతామన్నారు. మరి ప్రభుత్వం ఈ విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి.